Hi friends, welcome to my channel. ఈరోజు వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్లో కూర చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా తుంచి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలను కర్రీ వండే ముందే కట్ చేసుకోండి, ఉప్పు వాటర్లో వేసుకోండి. ఇక్కడ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ముందుగా ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 5 to 6 table స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవి చిటపటలాడిన తర్వాత మనం కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తుంచి పెట్టుకున్న చిక్కుడుకాయలు అన్నీ వేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు చిక్కుడుకాయను మగ్గించండి. ఎందుకంటే వంకాయలు త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇక్కడ ఈ చిక్కుడుకాయ ముక్కలు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేయాలి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. మీరు మీ రుచికి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes మగ్గించండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు మగ్గించండి. తర్వాత మూత తీసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు మగ్గించండి. చూడండి, ఇక్కడ చిక్కుడుకాయ ముక్కలు వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ చిక్కుడుకాయ కూర రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.